Ameerpet ఈ ఏరియాకి ఇంకో పేరుంది, U S A, United States of Ameerpet. ఇక్కడ రెండు వేల ఐదు వందల సాఫ్ట్వేర్ ఇన్స్టిట్యూట్స్, పదిహేను వందల బాయ్స్ అండ్ గర్ల్స్ హాస్టల్స్ ఉన్నాయని అంచనా. ప్రతి సంవత్సరం వేల మంది యువతి యువకులు ఎడ్యుకేషన్ పూర్తి చేసుకుని అమీర్పేటకొచ్చి ఏదో ఒక కోర్స్ నేర్చుకుంటూ కెరీర్ వైపు అడుగులేస్తుంటారు. అందుకే ఈ ఏరియాకి యువకుల అడ్డా అని కూడా పేరుంది. ఇలాంటి ఏరియా మీద ఎంచుకున్న మా ఈ అమీర్పేటలో కథకి హీరో హీరోయిన్ ఉండరు, క్యారెక్టర్లు మాత్రమే ఉంటాయి. ప్రతి క్యారెక్టర్ మీరు చూసింది కావచ్చు, విన్నది కావచ్చు, మీదే కావచ్చు.
Yeah. Uh. Look, boys and girls, you gotta check out this place called Ameerpet. This is a place where you can hang out and have a good time there.
Youth icon Vivek Babu అమీర్పేటకు వచ్చాడు రోయ్.
అరే కాబోయే సూపర్ స్టార్ వివేక్ రా.
రకుల్తో మీరు డేటింగ్ లో ఉన్నారంట, నిజమేనా సార్? చెప్పండి sir. Sir sir sir
sir Bollywood లో మీ ఎంట్రీ ఎప్పుడు?
మీ నెక్స్ట్ మూవీ ఏంటి సార్?
సినిమా, హీరో, కటౌట్లు, బ్యానర్లు, హోర్డింగ్లు, ఆటోగ్రాఫ్స్, ఇంటర్వ్యూస్, రూమర్స్, ఎఫ్ఐఆర్స్, అబ్బబ్బబ్బబ్బా, ఆ సినిమా లైఫే వేరులే.
మనం చదివిన చదువుకి మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్కి ఓ సాఫ్ట్వేర్ జాబ్ వస్తుంది మామ.
కళ ఇదంతా నిజమైతే ఎంత బాగుండు.
ఎరా బాగున్నానా? అమ్మాయిలు చూస్తారంటావా?
బాగున్నారా లింగం?
అరే ఈ రోజు నుంచి నా పేరు లింగబాబు కాదు, లిబు.
బాగుందిరా.
ఉదయాన్నే ఇన్పుట్ అవుట్పుట్ ఒకేసారి. ఎవరికన్నా వచ్చిద్దా ఈ సుఖము?
ఆరు వందల డెబ్బై ఐదు, ఆరు వందల డెబ్బై ఆరు, ఆరు వందల డెబ్బై ఏడు అంటే లాస్ట్ వీక్ ఏడు వందల మూడు. ఆ లెక్క చొప్పున పట్టుకుంటే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, అబ్బా ఆగస్ట్ కల్లా క్లీన్ గ్రౌండ్. కేల్కతాం, దుకాణం బంద్.
Come on buddies, let's rock. Ameerpet.
ఉద్యోగం తప్పకుండా దొరుకుతుంది, టయానికి తినమ్మా.
సరే నాన్న.
జాగ్రత్తమ్మా.
సరే నాన్న.
చూడమ్మా, చూడటానికి పద్ధతిగా ఉన్నావమ్మా. హాస్టల్ నుండి వెళ్ళేటప్పుడు కూడా ఇలాగే పద్ధతిగా వెళ్ళాలి.
సరే ఆంటీ.
ఎవరి పల్లెటూరు ముద్దు?
హాయ్.
హాయ్.
అది కాదురా, అర్థం చేసుకో.
ఏంటే వాణ్ణి బతిమాలేది? బాయ్ ఫ్రెండ్ అనేవాడు బాధితుడిలా ఉండాలి. అలిగితే బుజ్జగించాలి, అరిస్తే భరించాలి, చేతిలో ఆట బొమ్మలా ఉండాలి.
Hi Bharat, good morning.
Good morning Vennela.
Hi Ramya.
Hi Vennela.
Krishnanagar, Film Nagar.
నా లైఫ్కి సాఫ్ట్వేరా సినీ ఫీల్డా?
సాఫ్ట్వేర్ లైఫ్ అంతా ఈ ఫిఫ్టీన్ ఇంచెస్ ల్యాప్టాపే కదరా.
బాబు గారు మిమ్మల్ని ఫ్రేమ్ లో సెవెంటీ ఎంఎం స్క్రీన్ లో చూస్తుంటే ఉంటది అబ్బబ్బబ్బబ్బా.
ఫ్రెషర్గా శాలరీ పదివేలేనా? పెంచరా?
హిట్టుకో కోటి పెంచుతున్న యూత్ ఐకాన్ వివేక్ బాబు.
ఛే, కంపెనీ నిండా కంప్యూటర్లే, ఒక్క కసక్ ఫిగరు లేదు.
రోజుకో హీరోయిన్ ని మారుస్తూ లేటెస్ట్ గా కాజల్తో ఎఫ్ఐఆర్ పెట్టుకున్న వివేక్ బాబు.
అబ్బా, పని పని అని పెళ్లికి ముందే బ్యాక్ పెయిన్ వచ్చేలా ఉందిరా.
ఇండియన్ స్క్రీన్ మీద ఫస్ట్ టైం టెన్ ప్యాక్స్ చూపించబోతున్న యూత్ ఐకాన్ వివేక్ బాబు.
మన రేంజ్కి సినీ ఫీల్డే కరెక్ట్ అబ్బా.
With all modules, duration two months, fees four thousand, faculty Mister Venkat, ten years of experience in real time.
hmm.
ఇప్పుడు డెమో క్లాస్ ఉంది, మీరు వెళ్ళి అటెండ్ అవ్వచ్చు.
డెమో క్లాసా? వద్దులేండి, నేను మళ్ళీ వస్తాను.
It's okay.
ఆ.
Hi.
Hi.
I'm Sonia. ఈరోజు డెమో క్లాస్ ఉంది కదా?
యా.
ఎప్పుడు?
టెన్ మినిట్స్లో స్టార్ట్ అవుతుంది, వెళ్ళి క్లాస్లో కూర్చోండి.
Okay, thank you.
Welcome.
Demo class ఎలా మిస్ అవుతానండి?
Good morning to all. Today we'll discuss about big data science and its opportunities. And we know nowadays there are many opportunities in computer science.
అమ్మాయి బాగుంది. మన రేంజ్కి ఈ మాత్రం ఫిగర్ చాలు. ఈ ఇన్స్టిట్యూటు, ఈ అమ్మాయి fix.
Welcome to Medha Spoken English. Tell me, how can I help you?
Sir, మీరు నన్ను ఏమైనా చేయండి, నాకు ఇంగ్లీష్ రావాలి. నేను మా ఊరెళ్ళి ఊరు నడీ ఒడ్డును నిలబడి తొడగొట్టి ఇప్పుడు రండ్రా చూసుకుందాం ఈ మాట ఇంగ్లీష్లో చెప్పాలి sir.
Sure, your dream will come true here.
Thank you sir.
Can you please speak something in English, whatever you can? మీకు వచ్చింది ఏదైనా కొంచెం ఇంగ్లీష్లో మాట్లాడండి.
ఓ గదా. Attention please dear passengers, train number one zero four five Hyderabad Express from Chennai to Hyderabad, platform number three will arrive shortly. బాగా చెప్పానా? బాగా చెప్పానా? బాగానే చెప్పుంటాలే.
Good English. Will guide you for better English.
Thank you sir.
Hello, ఇలా తాగితే పోతావయ్యా. ఎట్ట చెప్పిన వాళ్ళే ఇద్దరు పోయారు.
చిట్టి.
ఆ బావా, ఎక్కడున్నావు?
ఏంట్రా మ్యాటరు?
త్వరగా రా బావా, మందాగి బాగుపడదాం.
మంద సెటప్ రెడీ చేయరా, వచ్చేస్తున్నా.
ఈ వీకెండ్ మా బావని కలవాలే, చూసి చాలా రోజులైంది.
నీ పని బాగుందే.
నువ్వు ఎవరినైనా చూసుకో.
ఫిగర్ బాగుంది, మన రేంజ్కి ఈ మాత్రం ఫిగర్ కావాలి.
నీ పక్కన ఎవడో హ్యాండ్సమే, నీకు పర్ఫెక్ట్గా ఉంటాడు చూడు.
పోవే.
చూడవే చూడు, మళ్ళీ మిస్ అయిపోతావు.
బాగున్నాడే.
ఆటో సైడ్ ఆపు.
వెళ్ళిపోతున్నాడే.
It's okay లేవే. ఫోన్, తను ఫోన్ మర్చిపోయాడే.
అవునా?
బావా,
అది మీ ఫ్రెండ్ ఆటోలో ఫోన్ మర్చిపోయాడండి.
బావా, చెల్లెమ్మా, నాకంతా అర్థమైపోయింది. పేరు వివేక్. ఈ అబ్బాయి చాలా మంచోడు. నేను మీకు నైట్ కాల్ చేపిస్తాను.
సరే.
Ameerpet లో ఫస్ట్ పెగ్గు ఇంత ఫ్రీడమ్గా ఆ కిక్కే వేరుగా ఉందిరా.
ఏమండి, అబ్బాయి ఏమన్నా ఫోన్ చేశాడా?
లేదే.
వాడక్కడ ఏం తింటున్నాడో ఏమో.
తినుంటాడులేవే, వాడేదో ఉద్యోగం హడావుడిలో ఉండుంటాడు.
జాబా తొక్క. వివేక్ గాడు హీరో అవటం ఇండస్ట్రీకి చారిత్రాత్మక అవసరం మామా. ఇది ఫిక్స్ అయిపోండి.
చికెన్ బాగుందిరా.
మొత్తం వడ్డీతో కలిపి లక్ష డెబ్బై వేలు అయిందయ్యా. ఎప్పుడు ఇస్తావు?
మా వాడికి ఉద్యోగం రాగానే కొంచెం కొంచెం తీర్చుకుంటామయ్యా, కాస్త గడువు ఇవ్వండి అయ్యా.
ఈ జాబులు కోర్సులు ఇవన్నీ తర్వాతరా. మార్నింగ్ ఇన్స్టిట్యూట్లో ఒక అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయిని ప్రేమించాలిరా. ప్రేమలో ఉన్న అనుభూతిని ఆస్వాదించాలిరా.
ఏరా, ఆ అమ్మాయి మంచిదేనా?
ఏంటే పూజ మొదలు పెడదామా?
ఏయ్, అన్ని ఐటమ్స్ ఇంతేనా?
బీరు తాగడం తప్పు కదా.
రోజు తాగితే తప్పు గాని లైఫ్లో ఒక్కసారి తాగితే తప్పేంటే?
బీరు తాగితే ముట్టుమలు పోయి తెల్లగా అవుతారంట. ట్రై చేయవే.
అమ్మో నాకొద్దు.
ఛీ, చేదుగుందే.
ఛీ, అవునే.
కాస్త చక్కెర వేసుకుందామా? ఈ వెధవలు ఎలా తాగుతారో ఏంటో.
వాటర్ కలుపుకుంటారు అనుకుంటా. మా యదవనడికి తెలుసుకుందాం. బంగారం ఏం లేదు, బీర్లో వాటర్ కలుపుకుంటారా?
నీకెందుకు డౌట్ వచ్చింది?
ఫ్రెండ్ అడిగిందిలే.
వాటర్ ఏం కలపరు, డైరెక్ట్ అయినా తాగుతారు, సరేనా?
మరి సేదుగా ఉంది.
నీకెలా తెలుసు?
ఫ్రెండ్ చెప్పిందిలే. ఫస్ట్లో అలాగే ఉంటుందంటే నువ్వు తాగేయ్.
ఎలా ఉంది ఫస్ట్ పెగ్?
బాయ్ ఫ్రెండ్ హగ్గులా ఉందే.
ఆ నానా.
అమ్మా మమత, ఎలా ఉన్నావు తల్లి?
బాగున్నాను నానా, మీరెలా ఉన్నారు?
ఇదొకటే, ఎప్పుడు చూసినా నాన్న నాన్న అంటుంది. ముందు దీన్ని మార్చాలే.
ఏం చేస్తున్నావమ్మా?
ఫ్రెండ్స్ పూజ చేస్తుంటే చూస్తున్నాను నానా.
మంచిదమ్మా, నువ్వు పూజ చేయటం బాగా నేర్చుకో అమ్మా.
సరే నాన్న.
ఏంటి ఇదంతా? ఏం చేస్తున్నారు?
పూజ చేస్తున్నామే.
పూజ? దీన్ని పూజ అంటారా?
నాకే తాగాలనిపించింది. ఇదిగో ఈ తీర్థం నువ్వు కూడా టేస్ట్ చేయి.
నేనా?
ఉమ్, ఉమ్.
మ్మ్.
మ్మ్.
నాకు ఎప్పటినుంచో టేస్ట్ చేయాలనుందే.
మనమందరం తాగున్నాం, నిజాలే మాట్లాడుకుందాం. ఇప్పుడు చెప్పండి, మీకు ఎలాంటి బాయ్ ఫ్రెండ్ కావాలి?
ఆ అమ్మాయి పేరెంట్స్, ఫ్రెండ్స్ అందరితో మంచిగా కలిసిపోవాలిరా.
ఫ్రెండ్స్, పేరెంట్స్ అని తొక్కలో రిలేషన్స్ లేకుండా నాకే ప్రయారిటీ ఇచ్చేవాడు నాకు కావాలి.
చిన్న చిన్న గొడవలున్నా కాంప్రమైజ్ అవ్వాలిరా.
కాంప్రమైజ్ ఒక్కరైతే చాలుగా, నేనవ్వటం ఎందుకు?
మ్మ్. నువ్వు సూపర్ ఎహే. నువ్వు చెప్పవే.
ఏమోనే, నేనెప్పుడు అలా ఆలోచించలేదు.
సరే ఇప్పుడు ఆలోచించు.
మ్మ్, ఏదైనా ఓపెన్గా ఉండాలి. మనసులో ఒకటుంచుకొని పైకి ఒకలా కాకుండా తప్పైనా ఒప్పైనా ఫ్రాంక్గా మాట్లాడాలి.
ఓపెన్గా వస్తావా అని అడుగుతాం, ఇష్టం ఉంటే వస్తారు, లేదంటే ఇంకొంచెం చూసుకుంటాం.
లైఫ్లో ఎవరో ఒక్కడే వస్తాడే, లైఫ్ లాంగ్ వాడితోనే ఉండాలి.
ఒక్కరే అంటే బోర్రా. ఇప్పుడు టెన్త్లో రజని, ఇంటర్లో సౌమ్య, బీటెక్లో షీల, Ameerpet లో వన్ మినిట్ రా.
Hello, Vennela.
Your good name? Vivek.
రేపు మీ ఫోన్ ఎక్కడివ్వాలి?
Auto same place.
Okay.
Ameerpet లో వెన్నెల. ఇలా వయసు ప్లేసు మారే కొద్దీ అమ్మాయిలు మారిపోవాలరా. దీనిని మన పాత్రికేయ భాషలో డేటింగ్ అంటారు.
బావా నువ్వు సూపర్ బావా.
చిట్టిగా ఓ మంచి పాట అందుకో.